మాఘపురాణం-6వ అధ్యాయం. భోగాపురమందు సదాచార సంపన్నుడు, దైవభక్తి పరాయణుడైన ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సద్గుణరాశియు శీలవతి సౌందర్యవతి అయిన కుమార్తె కలదు. ఆమె పేరు సుశీల. బుద్ధిమంతురాలైన సుశీల బాల్యం నుండి భగవంతుని పట్ల మిక్కిలి భక్తితో ఉండేది. ఎల్లప్పుడూ ఏదో ఒక వ్రతాన్ని కాని పూజను కాని చేస్తూ ఉండేది. పురాణ కథలంటే ఆమెకు మిక్కిలి ప్రీతి. నిత్యము దైవభక్తి ఎందే కాలం గడుపుచూ ఉండేది. కొంతకాలం గడిచేసరికి ఆమెకు యుక్త వయసు వచ్చి చక్కని అందాల భరిణిగా అతిలోక సౌందర్యవతిగా రూపుదిద్దుకున్నది. సద్గుణరాశియు సౌందర్యవతి అయిన సుశీల గుణగణములు తెలుసుకున్న మృగశృంగుడు ఆమెను వివాహమాడుటకు ఉత్సాహము కనబరిచాడు. ఎలా అయినను సుశీలని పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఇది ఇలా ఉండగా అది మాఘమాసమగుటచే ఒకనాడు సుశీల తన ఇద్దరి స్నేహితురాలతో కలిసి కావేరీ నదికి నదీ స్నానంకై బయలుదేరింది. వారలా పోవుచుండగా సమీపమందలి అడవి నుండి మదించిన ఏనుగొకటి భయంకర గింకారం చేస్తూ కనిపించిన వారినందరినీ కాళ్లతో తొక్కుతూ నానా బీభత్సమును చేస్తూ సుశీలను ఆమె స్నేహితురాలను చూసి వెంబడించసాగింది. మదించిన ఆ మత్తగజమును దాని గింకార ధ్వనిని విన్న ముగ్గురు స్త్రీలు భయపడి తమ శక్తి కొలది పారిపోయి ముందు వెనుకలు చూడక దూరంగా ఉన్న ఏ ఆచ్ఛాదనము లేని ఒక దిగుడు బావిలో పడి దిక్కులేక మరణించారు. ఈ సంగతి వారి తల్లిదండ్రులకు తెలిసి బావి వద్దకు వచ్చి మృతదేహాలను పైకి తీసి రోదించసాగారు. మృగశృంగునికి వార్త తెలిసింది. పరుగు పరుగున వచ్చి మృతదేహాలను చూశాడు. రోదించుచున్న వారి బంధువులను చూసి చలించిపోయాడు, దుఃఖించాడు. ఆ విషాద దృశ్యం అతని హృదయాన్ని కలిచివేసింది. ఎందుకిలా జరిగింది అని అనుకున్నాడు. ఎలాగైనా వారిని బ్రతికించాలని నిర్ణయించుకుని వారి తల్లిదండ్రులతో ఆ మృతదేహాలను భద్రపరచమని చెప్పాడు. పాతిపెట్టడం, ఖననం చేయడం లాంటి పనులు చేయవద్దన్నాడు. తను మాత్రం కావేరీ నదిలోకి దిగి ధ్యానం చేయసాగాడు. ఇంతలో పిచ్చి పట్టిన దానివలే ఆ ఏనుగు మరలా భీకరమైన గీంకారధ్వని చేస్తూ నీటిలో తపస్సు చేసుకుంటున్న మృగశృంగుని వద్దకు వచ్చింది. మృగశృంగుడు చలించలేదు, భయపడలేదు. తదేక దీక్షతో ధ్యానం చేస్తూనే ఉన్నాడు. ఏమనుకుందో ఏమో, వెంటనే ఆ ఏనుగు తటాలున మృగశృంగుణ్ణి తన తొండంపై పైకెత్తి తన వీపుపై ఎక్కించుకుంది. అయినను మృగశృంగుడు భయపడలేదు. ఇదంతయు శుభసూచకమే, అంతా మన మంచికే అని అనుకుంటూ నీటిని తీసుకుని మంత్రించి మదించిన ఆ ఏనుగుపై చల్లాడు. నెమ్మదిగా దాని శరీరమంతటిని నిమిరాడు.
అంతే, ఒక్కసారిగా ఆ ఏనుగు ఒక దేవతలా మారిపోయి, ఓ సద్బ్రాహ్మణ విప్రకుమార, నీ వల్ల నాకు శాప విమోచనం కలిగింది, ధన్యురాలిని అంటూ మృగశృంగునకు నమస్కరించి తన దేవలోకమునకు పోయింది. ఓ దిలీప మహారాజా, వింటివా? మాఘమాస నదీ స్నానం ఎంతటి మహిమ కలదో! నదీ జలము ఒంటిపై పడడంతోనే ఆ ఏనుగుకు శాప విమోచనం కలిగింది. మాఘమాసమందు నదీ స్నానం ఎంతటి మహిమ కలదో తెలుపుటకు ఈ నిదర్శనాలు సరే. తరువాత వృత్తాంతం కూడా చెప్పెదను, శ్రద్ధగా వినుము అంటూ ఇలా చెప్పసాగాడు. మాఘపురాణం 6వ అధ్యాయం సమాప్తం.